వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి. ఇచ్చాడయ్యో స్వామి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సత్తా ఏంటో ఒకసారి చూపించిన మంచి వ్యక్తి.
వచ్చాడయ్యో స్వామి, నింగి
చరిత్రలో ఎప్పుడు నిలిచే విధంగా ఈ రోజు వైఎస్ఆర్సీపీ తరఫున Parvathareddy Chandrasekhar Reddy గారు
కొత్త రెక్కల్ని మొలకెత్తించే హామీ.
ఈరోజు చంద్రశేఖర్ రెడ్డి గారికి కూడా నెల్లూరు జిల్లా ప్రెసిడెంట్ గా ఇచ్చిన దానికి కూడా అందరికీ సంతోషంగా ఉంది.
మాకు అతి సన్నిహితులు, మిత్రులు, మాలో ఒకరిగా ఉంటున్న ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారిని కూడా జిల్లా పార్టీ అధ్యక్షులు చేయడం కూడా చాలా అభినందనీయం.
అమ్మోరు కన్ను తెరిసిన నవరాత్రి.
చంద్రశేఖర్ అన్నకి జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పచెప్పడం చాలా సంతోషంగా ఉంది.
ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారిని పార్టీ అధిష్టానం జిల్లా అధ్యక్షుడిగా ప్రకటించడం చాలా సంతోషం.
వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడిగా నియమించడం అనేది మా నెల్లూరు నెల్లూరు జిల్లాలోని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ, నాయకులందరూ అందరూ కూడా చాలా సంతోషపడుతున్నారు, అభినందిస్తున్నారు.
చంద్రశేఖర్ రెడ్డి గారిని ఎమ్మెల్సీని ప్రకటించినందుకు పార్టీకి మరీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాము.
చంద్రశేఖర్ రెడ్డి గారికి వైఎస్ఆర్సీపీ అధ్యక్షులుగా నియమించినందుకు వారికి శుభాకాంక్షలు తెలుపుతూ, నియమించి నియమించినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.